చెప్పండి, ఏం జరిగింది?
నమస్తే అండి, నా పేరు కృష్ణకుమార్. నేను పలమనేరులో రూఫింగ్ షీట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను.
ఓకే.
నేను ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగినాను.
ఓకే.
కొత్తగా వచ్చిన పెద్ద పంజాని ఇది గంగవరం ఎంఆర్ఓ శివ, పెద్ద పంజాని ఎంఆర్ఓ ప్రసన్న ఇద్దరూ కలిసి నా మీద దాడి చేసినారు. నేను న్యాయంగా నాకు రావాల్సిన భూమి అడిగినాను. అందుకు నా మీద వ్యతిరేకంగా నన్ను కొట్టి నన్ను నాలుక చిరిగే విధంగా నా కడుపు మీద నన్ను బలవంతంగా కొట్టి న్యాయం చేయమని దానికి నన్ను గట్టిగా కొట్టినారు. నేను ఏ విధమైన
ప్రభాలో ఏం పని మీకు? ప్రభాలో ఏం చేస్తా ఉన్నారు మీరు అంతా?
ప్రభాలో అందరూ నార్మల్గా వెళ్ళినట్టు నేను వెళ్ళాను. బార్కే వెళ్ళాను. వాళ్ళు వేరే టేబుల్ మీద ఉన్నారు.
వాళ్ళు కూడా బార్లో ఉన్నారా?
వాళ్ళు బార్లో ఉన్నారు. నేను వెళ్ళినప్పటికి వాళ్ళు అక్కడ ఉన్నారు. నన్ను చూసి బలవంతంగా నన్ను కొట్టడం ప్రయత్నం చేసినారు. నేను కిందకి పోయి దిగేసినాను. కిందకు వచ్చి మరీ నన్ను కొట్టినారు. దయచేసి కలెక్టర్ గారు నాకు న్యాయం చేయండి. నేనేమైనా తప్పుంటే, నా తప్పుని నేనేదైనా నా వైపు నుంచి తప్పుంటే మీరు ఏమన్నా చేసినా దానికి నేను రెడీ. వీళ్ళు మాత్రం నన్ను బాగా దెబ్బ కొట్టినారు. మీరు దయచేసి న్యాయం చేయండి.
ఓకే.